Hi hello welcome to G R T V. Group one పరీక్షను తిరిగి నిర్వహించాలని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తున్న బీఆర్ఎస్వి నాయకులను అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. అరెస్టు చేసిన బీఆర్ఎస్వి నేతలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాపాలన అంటే పోలీసులతో అరెస్టు చేయించడమా అని ప్రశ్నించారు. తెలంగాణ భవన్లో శ్రీనివాస్ గౌడ్ మీడియాతో మాట్లాడారు. గ్రూప్ వన్ అవకతవకలపై వెంటనే సిబిఐ దర్యాప్తు చేయాలి. కేసీఆర్ హయాంలో లక్ష అరవై రెండు వేల ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు జరిగాయి. కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్కే ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇచ్చింది. అబద్ధాలు చెబుతూ కాంగ్రెస్ నేతలు కాలక్షేపం చేస్తున్నారు. ఎన్నికల హామీ ఇచ్చిన సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాల భర్తీపై మాట తప్పారు. వెంటనే ఖాళీగా ఉన్న ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వాలి. విద్యార్థుల అక్రమ నిర్బంధాన్ని ఆపాలని డిమాండ్ చేశారు. బీసీలకు ఇవ్వని హామీలు మేము నెరవేర్చాము. మేము ప్రజా ఉద్యమాలు, ప్రాంతీయ ఉద్యమాల నుంచి వచ్చాము. సిద్ధరామయ్య చేత కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ ప్రకటించింది. బీసీ డిక్లరేషన్లో సంవత్సరానికి ఇరవై వేల కోట్లు పెడతామని అన్నారు. సివిల్ కాంట్రాక్టర్లు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని అన్నారు. బీసీ గురుకులాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాంగ్రెస్ పార్టీ చేసే చివరి మోసం. నలభై రెండు శాతం రిజర్వేషన్పై ఒక్క జీవో సీఎం ఇవ్వలేదు. బీసీలకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని అన్నారు. గీతా కార్మికులకు ఎక్స్ గ్రేషియా ఇవ్వడం లేదు. వైన్ షాపులో ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని అన్నారు. వాకిటి శ్రీహరికి మత్స్యశాఖ ఇచ్చి నిధులు ఇవ్వడం లేదు. వాకిటి శ్రీహరికి హోం రెవెన్యూ శాఖ ఇచ్చి ఉంటే మంచిగా పనిచేస్తారు. చేతి వృత్తులకు కనీస గౌరవం లేదు. ముదిరాజు కులస్తులను బీసీ ఏ గ్రూప్లో చేరుస్తామని అంటున్నారు. వడ్డీదారులపై కేసులు పెట్టి వేధిస్తున్నారు. సీఎం పీసీసీ అధ్యక్షుడు చర్చించి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన హామీలకు జీవో ఇవ్వాలి. బీసీ డిక్లరేషన్ పెట్టిన నిజామాబాద్ జిల్లాలో ఒక్క బీసీకి కాంగ్రెస్ టికెట్ ఇవ్వలేదు. రాహుల్ గాంధీ ప్రతి పార్లమెంటుకు ఇద్దరు బీసీలకు అసెంబ్లీ టికెట్లు ఇవ్వాలని చెప్తారు. మంత్రి పదవుల్లో, కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలి. కాంగ్రెస్ బీసీలకు ఇచ్చిన హామీలను రాష్ట్ర వ్యాప్తంగా డిస్ప్లేస్ చేస్తామని శ్రీనివాస్ గౌడ్ తెలిపారు.
విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం అన్నారు. విద్యా ఉద్యోగాల్లో మీరు ఎందుకు నలభై రెండు శాతం ఇప్పుడు అమలు చేస్తలేరు? దాన్ని ఎందుకు మాట్లాడతలేరు? కామారెడ్డి డిక్లరేషన్లో అనేక అంశాలు ఎందుకు ప్రస్తావిస్తలేరు? మీరు రెండు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలలో లోకల్ బాడీలు అన్నారు కదా, మరి ఈ మూడింటి కనీసం ఈ మూడింటి పైన అమలైంది అని చెప్పి కామారెడ్డి రేపు పదిహేను తారీఖున మీరు ఎందుకు మాట్లాడతలేరు? అంటే కేవలం అమలయ్యేటివి మీ చేతిలో ఉండేటువంటివి అమలు చేయకుండా దాని గురించి మాట్లాడకుండా మూత పడేసి అమలు కాని అంశాన్ని మీరు రాంగ్ రూట్లో పోయి ఒక జియో ద్వారా అమలు అవుతుందని చెప్తున్నారు. జియో ద్వారా అమలు కాదన్నా మీరు జియోని ఇష్యూ చేసి దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టుకొని మేము విజయం సాధించినామని చెప్పడం అనేది చాలా మోసం. బీసీలను చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి పెద్ద దగ మోసం ఇది. మీకు మీకు చిత్తశుద్ధి ఉంటే మిగతా మిగతా అన్ని కూడా బడ్జెట్తో పాటు మీరు మిగతా ఇచ్చినటువంటివి ఒక మీ చేతిలో ఉన్నటువంటివి, మీ పరిధిలో ఉన్నటువంటివి, అసెంబ్లీలో పరిధిలోనే ఉన్నటువంటివి మీరు ఒక జియోతోనే తయారయ్యేటువంటివి ఆ జియోలు ఇష్యూ చేసి మీరు కామారెడ్డి సభ పెట్టి ఆ సభలో విద్యా ఉద్యోగాలపైన కూడా మీరు చర్చించండి, మాదే బాధ్యత. ఇవి అయిన తర్వాతనే ఎలక్షన్లో పోతాం, నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే ఎలక్షన్లో పోతామని చెప్పండి. కానీ ఇన్నేళ్ళు మమ్మల్ని మోసం చేసిండ్రు, ఇన్ని సంవత్సరాలు మేము మోసపోయినాం. స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ దేశంలో ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేదు, ఒక బీసీ మంత్రిత్వ శాఖ లేదు, ఒక బడ్జెట్ లేదు, అడిగే నాథుడు లేడు కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. మరి ఈ ఓట్లతో అధికారంలోకి వచ్చినటువంటి మీరు మమ్మల్ని విస్మరిస్తే ఇక ఊర్చుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా విద్యా ఉద్యోగాలలో, మంత్రి పదవులలో, కార్పొరేషన్ చైర్మన్లలో, అన్నిట్లలో ఖచ్చితంగా కనీసం మీరన్న నలభై రెండు శాతం అయినా రిజర్వేషన్ను ఖచ్చితంగా అమలు చేయాలి. కామారెడ్డి డిక్లరేషన్ కూడా సిద్ధరామయ్య గారు కూడా పిలిపియాలి. ఒకవైపు మీరు ఆ రోజు ఇచ్చిన హామీలు ఆ వీడియోలో చూపిస్తూ దాన్ని అమలైనటువంటి ఏంటి ఏంటో కూడా మీరు చూపించాలి జనానికి అని చెప్పి మీకు మీ ద్వారా తెలియజేస్తున్నా. లేదనుకుంటే మేమే అది తయారు చేస్తాం, మీరు మాట్లాడేటువంటివి స్క్రీన్ ప్లే పెద్ద తయారు చేసి మేమే జిల్లాల వారీగా ప్రదర్శన చేస్తామని చెప్పి మీకు సమయం మూడు రోజులు ఉంది కనుక ఈ మూడు రోజులలో మూడు నాలుగైదు నాలుగైదు రోజులలో మొత్తం జీవోలు ఇష్యూ చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.